అలా నిదానంగా కూడా తీయాలి, సామ్సంగ్లో బాగా వస్తుంది.
ఐఫోన్ పెట్టుకుని సామ్సంగ్ అంటే ఎట్లా?
కెమెరా ఇలా వస్తుంది, దానిలో వస్తుంది. మా స్వాతి ఫోటోలు ఇంకా బాగా వస్తాయి.
దాని అది వస్తుందా చూడు.
తీసిన ఓం అర్చత ప్రాచత ప్రియమేధాసో అర్చత అర్చత ప్రాచత.
విజయాయ కుర్మహే విజయశకుతింద్ర ఇవానో ప్రభోస్మాకం మన్యోధిబాహవేహ.
ఆ, మొదలు పెట్టండి.
శ్రీ శ్రీమాత్రే నమః.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. క్యూ.
శ్రీమాత్రే నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ లలితాదేవి నమః. ఈరోజు మా స్వామీజీ వారు మనసులో తలుచుకున్న నవ్వు వస్తున్నది, మైసూర్లో స్వామీని తలుచుకున్న నవ్వు వస్తున్నది. ఎందుకంటే నిన్న రాత్రే మంచి బ్లెస్ చేశాడు, నైట్ మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి బ్లెస్ చేశాడు. అలానే ప్రతి సంవత్సరంలో శరన్నవరాత్రి మహోత్సవ సమయంలో అఖండంగా అమ్మవారు జరిపించుకుంటున్నది. ఎన్నో జన్మల పూర్వపుణ్యంతో మాత్రమే ఇది జరుగుతున్నది. నాకు ఇరవై నాలుగవ సంవత్సరం ఇది. అమ్మవారి యొక్క కృపకు ప్రతి సంవత్సరం మనం పాత్రలు అవుతున్నాం. అందుకొరకు ఈ సంవత్సరంలో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మా అమ్మవారు ఏం చేసిందంటే ఈ ఇయర్ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు దినదినాభివృద్ధి చేస్తున్నది తప్ప ఎప్పుడూ తక్కువ చూడదు. నేను కూడా అమ్మవారిని ఎప్పుడూ తక్కువ చూడను. అలానే అమ్మకు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా సాష్టాంగ పాద పద్మములతో నమస్కరిస్తూ ఈరోజు మనము మహాభాగ్యనగరంలో సరూర్ నగర్లో లలితాపీఠంలో శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనవి. ఇంతమంది వేద పండితుల సమక్షంలో జరుగుతున్నవి. పాంచాన్నిక అంటే ఐదు రాత్రుల వరకు మాత్రమే మనం మనకు ఆచారం. అంటే ఈరోజు మొదలుకొని దరిదాపు పంచమి వరకు మనము ప్రతిరోజు ప్రాతకాల సమయంలో చతుషష్ఠి పూజా విధానము, మంటప ఆరాధన, పంచసూక్త అభిషేకము, వీటన్నిటితో పాటు చేస్తూ శ్రీ సూక్త, పురుష సూక్త, దుర్గా సూక్త, మన్యు సూక్త, సర్ప సూక్త, ఆయుష సూక్త, నక్షత్ర సహిత రుద్ర హోమం కూడా అనునిత్యం చేస్తూ చివరి రోజు చండీ హోమం చేస్తూ మహాపూర్ణాహుతి చేయడం అనేది మనకు మొదటి నుంచి వస్తున్నటువంటి ఒక ఆలోచన ఆలోచన ఇరవై నాలుగవ సంవత్సరం ఇది. అలానే ఇంకా నాకు ఆ పిల్లలకు అమ్మవారి యొక్క కృప ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలి. అలానే అలానే కాకుండా ఇంకా నా దగ్గరికి వచ్చినట్టు వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఆయుష్యమైనటువంటి ఆరోగ్యాలతో ఉండి వారికి ఉన్నటువంటి యొక్క సమస్యలు ఉండనే ఉండకూడదు. ఏవైనా ఉన్నా కూడా అవన్నీ శీఘ్రంగా తొలగిపోయి వారందరికీ ఉండాలని వారందరి ద్వారా కూడా నేనే అమ్మవారికి అప్పీల్ చేస్తాను. అలానే ఇలా చేయాలి అంటే ఏంది అంటే ధనమూలం ఇదం జగత్. ఈ రోజులల్లో అదంతా ఎక్కడ వస్తుందంటే సాక్షాత్ అమ్మవారే తెచ్చుకుంటుంది. అమ్మవారే తెచ్చుకొని అమ్మవారే చేయించుకుంటుంది. మీ అందరికి కూడా బ్రాహ్మణ పండితులందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అంటే, అయ్యా దయచేసి ఐదు రోజులు మాత్రం చాలా నిష్టగా చేసిన దానిని నమ్రతగా నిష్టగా చేసి అమ్మవారికి సేవలు అందించేటువంటి ఒక భాగ్యం ఆ భగవంతుడు మీ ద్వారా నాకు కల్పించాలి. ఎందుకంటే బ్రాహ్మణం అమ్మదేవత. అలానే మనం చేస్తున్నటువంటి దానిలో కూడా ఈ సంవత్సరం నుంచి మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం వరకు ఈ శరన్నవరాత్రి నుంచి మళ్ళీ మూడు వందల అరవై రోజుల్లో మనస్సులో అనుకున్నటువంటి యొక్క నా కోరికలన్నీ నెరవేరి అఖండ సామ్రాజ్య విషయమైనటువంటి యొక్క ఆ లలితా సామ్రాజ్యానికి సంబంధించిన యొక్క పట్టాభిషేకం కూడా ఈసారి లలితా సామ్రాజ్య పట్టాభిషేకానికి మించినటువంటి యొక్క మంత్రాలని కూడా మంగళవారంతో కూడుకున్నటువంటి యొక్క రోజు లలితా సామ్రాజ్య పట్టాభిషేకం కూడా ఇక్కడే చేస్తున్నాం మనం. ఎందుకు అంటే నరహరి లలితా సామ్రాజ్య పట్టాభిషేకం లక్ష పుష్పాలతో కూడుకొని లలితా సామ్రాజ్య పట్టాభిషేకం కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా అమ్మవారు మనకు కల్పించి ఇంకా ఒంట్లో శక్తి ప్రసాదించి మనకు చేయడానికి చాలా ఓపికతో ఉండాలని అమ్మవారిని స్మార్తి ప్రార్థించుకుంటూ మంత్రానికి స్టార్ట్ వెళ్తున్నాము. మంత్రానికి వెళ్తున్నాం. మీరందరూ కూడా నమ్రతగా శాంతి మంత్రాలను తంత్రం ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కలశ పూజ గణపతి మీద వర్ణిస్తాను. వర్ణించినాక మీరు ఎవరేం చేయాలని నేను అప్పచెప్తాను, మీరు అట్లా చేయండి. ఓకేనా? రైట్. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత
పుత్రగాతుతపురున్న దుష్పర్షద
అర్చత ప్రార్చత. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
వేదసే సునవామ సోమపరాతి యతో నిదహాది వేదః.
మురళి తీసుకో, ఫోటో తీ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. ఫోటో తీ మురళి.
ఓం మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం ద్వేంధానాస్తనువం పుషేమ.
మహ్యం నమంతాం ప్రతిశస్త్రస్త్వయా చక్షేణ పృతనాజేమ.
దేవా విహవే సంతు సర్వ ఇంద్రావందో మరుతో విష్ణురగ్నిః.
అంతరిక్షమనుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్.
మయి దేవాద్రవిరమాయజంతా మయ్యాసీరస్తు మయి దేవహూతిః.
దైవ్యాహోతారావనిషంత పూర్వే రిష్టాస్యామ తన్వా సువీరాः.
మహ్యం జయంత మమ యాని హవ్యాకోతి
మహ్యం జయంతు మమ యాని హవ్యాకోతిः సత్యా మనసో మే అస్తు.
ఏనో మామికాం ప్రథమచ్చనాహం విశ్వే దేవాసో దివోచదామి.
దేవో దేవీ షోడర్వేరుణక్రుణోతి విశ్వే దేవాతః
దేవీ షడుర్వేరుణః కృణోతు విశ్వే దేవా సహ వీరయధ్వం.
మాహాస్మహి ప్రయయా మాతనోభిర్మారధామద్విషే సోమరాజన్.
అగ్నిర్మన్యుం ప్రతినుదన్ పురస్తాదధబ్ధో గోపాః పరిపాహి నస్యం.
అగ్నిర్మన్యం ప్రతినుదన్ పురస్తాదధబ్ధో గోపాః పరిపాహి
ప్రత్యంజో యంతు విగతః పునస్తే మహిషాం చిత్తం ప్రబుధా వినేశత.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాదిశానో.
ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాదిశానో.
ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాः పాంతు యజమానన్యర్థాయ.
దుర్వ్యజానో మహిషः శర్మ జగుంసదస్మిన్ హవే పురుహూతః పురుక్షో.
సనః ప్రజాయే హర్యస్వమణేంద్రమానో
ఏన సపత్నాపదే భవన్వింద్రాగ్నిభ్యామవపాదామహేదా.
సర్వత్రాపమదే భవన్విరాగ్నిభ్యామవపాదామహేదా
వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం ఉగ్రం చేత్తారమది రాజమక్రన్
సర్వాంచమింద్రమముతో హవామహే యోగో యుద్ధమజితస్వజిత్తః.
ఇమన్నో యజ్ఞం విహవే దిశస్వాస్యకర్మో హరివో
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः.
సస్తనోభిः
యశేమ దేవహితం యదాయుః.
ఇంద్రో వృద్ధశ్రవాः
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
నస్తార్క్ష్యో అరిష్టనేమిः.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
రావృణీమహే గాతుం యజ్ఞపతయే
గాతుం యజ్ఞాయ దైవే స్వస్తిరస్తు నః.
మానుషేభ్యः
ఊర్ధ్వం జిగాతు భేషజం
అస్తు ద్విపదే
చతుష్పదే.
మిత్రస్య వరుణః
తన్నో భవత్వర్యమా.
ఇంద్రో బృహస్పతిః నమో బ్రహ్మణే
తన్నో విష్ణురుక్రమః. నమస్తే వాయో.
ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
వదిష్యామి.
సత్యం వదిష్యామి.
మామవతో అవతు మాం.
తద్వక్తారమవతు అవతు వక్తారో.
మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః.
మాధ్వేన సందోషధీః.
మధునక్తముదోషసి మధుమత్పార్థివగుం రజః.
మధుర్జోరస్తు నః పితా.
నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః.
మాధ్వేర్గావో భవంతు నః.
బ్రహ్మణే నమోऽస్త్వగ్నయే నమః పృథివ్యై నమః ఓషధీభ్యః.
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి.
శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా
సుజుం సమేదో అంతరిక్షం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతం సుజుం సమేదో శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా సుజుం సమేదో పృథివీ శాంతిరంతరిక్షం శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవాంతరిక్ష
శాంతిరగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః
శాంతి చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిరాప శాంతిరోషధయః
శాంతిర్వనస్పతయः శాంతిర్గౌ శాంతిరజా శాంతిరశ్వ శాంతి పురుష శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి.
శాంత్యా సర్వశాంత్యా
మహ్యం ద్విపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతిః.
श्रेष्ठ ह्रेष्ठ धृतिस्तपो मेधा प्रतिष्ठा
శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంత మనోత్తిష్టంత మామాగం శ్రేష్ఠ హరేశ్చ ధృతిస్తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని హాశియో.
మామా
నమో వాచే
యాచోదితా యాచానుదితా తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమ ఋషిభ్యో మంత్రభ్యో మంత్రపతిభ్యో మామృషయో మంత్రభ్యో మంత్రపదయ పరాదుర్వాహమృషే మంత్రజో మంత్రపదీం పరాదాం వైశ్వదేవీం వాచముద్యాసం శివామదస్తాం జుష్టాం
మా
దేవేభ్యః
శర్మ మేధ్యౌ శర్మ పృథివీ శర్మ విశ్వమిదం జగతో
శర్మ చంద్రస్య సూర్యస్య శర్మ బ్రహ్మ ప్రజాపతే.
భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే తస్మా తస్మా అహమిదముపస్తరణం ఉపస్తరణం ఉపస్తరణం మే ప్రజాయే పశూనాం భూయాదుపస్తరణమహం ప్రజాయే పశూనాం భూయాసం.
ప్రాణాపానో మృత్యోర్మాపాదం ప్రాణాపానో మామాశిష్టం మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి
మధువదిష్యామి దేవేభ్యో రోషిణ్యా
వాచముద్యాగం మనుష్యేభ్యస్తమ్మా దేవా పితరో
అవంతు శోభాయై
అనుహవం పరిహవం
పరివాదం పరిక్షవం దుస్వప్నం దురిదిదం తద్విసద్యో దిశామ్యహం.
అనుహోదం పరిహోదకం శకునే యదశాకునం.
మృగస్య శృతమక్షయా తద్విసద్యో దిశామ్యహం.
ఆరాతే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే
పరశురస్తు వాతే త్వా వివర్షతు స్వస్తి మేస్తు వనస్పతే స్వస్తి తేస్తు వనస్పతే నమస్స గృత్సదే రుద్రాయ నమో రుద్రాయ గృత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహింసే శివజ్రో నమస్తే అస్తు మామాహింసే ఉద్గాతే వసగునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు సంసదే స్వస్తి నః శకునే అస్తు ప్రతిరమ సుమనా భవ.
అయితే రాత్రి పన్నెండు గంటల నలభై
ఏ అజయ్, మీ నాన్నగారిని చూడు. ఈ వయస్సులో మనం ఇలా ఉండగలమా?
తప్పకుండా ఉంటాం, నాన్నగారిలా సరైన ప్లానింగ్ చేసినట్లయితే.
అని మనం ఈ వయసు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా.
అసలు కాదు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాం ఎల్ఐసి వారి న్యూ జీవన్ శాంతిలో. ఇది మనకి డిఫర్డ్ యాన్యుటీని ఇస్తుంది, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్రమం తప్పని ఆదాయం.
I see.
L I C.
L I C యొక్క యాన్యుటీ ప్లాన్స్ ఇస్తాయి యాన్యుటీ ఆప్షన్స్ మరియు క్రమం తప్పని ఆదాయం పొందడంలో సౌలభ్యం కూడా. ఎల్ఐసి ప్రతి క్షణం మీ తోడు.